Hero Nikhil happy days సినిమాతో Tollywood ఇండస్ట్రీలోకి యంగ్ హీరోగా అడుగుపెట్టి తక్కువ సమయంలోనే వరుస బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుని మంచి హీరోగా గుర్తింపు సంపాదించుకున్నాడు. అలాంటి హీరో నిఖిల్ నటించిన సినిమాలు అంటే మనందరికీ గుర్తొచ్చేవి స్వామిరారా, ఎక్కడికి పోతావు చిన్నవాడ, కేశవ, అర్జున్ సురవరం, కార్తికేయ టూ వంటి బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్న ఈ హీరో ఇప్పుడు వరుస సినిమాలతో చాలా బిజీగా ఉన్నాడు. అంతేకాదు సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఉంటాడు. అలాంటి ఈ హీరో లాక్డౌన్లో డాక్టర్ పల్లవి వర్మని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ మధ్య కాలంలో సినీ సెలబ్రిటీల విడాకులకు సంబంధించిన విషయాలు తెగ వైరల్ అవుతున్న నేపథ్యంలో ఒకానొక సందర్భంలో హీరో నిఖిల్ మరియు అతడి భార్య పల్లవి ఇద్దరు విడిపోతున్నారు అంటూ ఎన్నో రూమర్స్ వచ్చాయి. ఇక ఆ రూమర్స్కి చెక్ పెట్టాలి అన్నట్టుగా భార్యాభర్తలు ఇద్దరు జంటగా వచ్చి ఓ ఇంటర్వ్యూని ఇవ్వడం, దాంతో అందరికీ ఓ క్లారిటీ వచ్చేసింది. అలాంటి మన హీరో నిఖిల్ వరుస సినిమాలతో బిజీగా ఉంటూ సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఓ గుడ్ న్యూస్ని అందరితో షేర్ చేసుకుని I need all your blessings అంటూ పెట్టేశాడు. మరి ఇంతకీ ఆ విషయం ఏంటయా అంటే హీరో నిఖిల్ త్వరలోనే పండంటి బిడ్డకి తండ్రి కాబోతున్నాడు. ఇక ఈరోజు హీరో నిఖిల్ భార్య పల్లవి వర్మకి ఎంతో గ్రాండ్గా సీమంతం జరిగింది. ఇక తన భార్యతో ఉన్న క్యూట్ ఫొటోస్ని షేర్ చేస్తూ we are welcoming a baby, మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు కావాలి అంటూ ఎమోషనల్గా ఆయన పెట్టిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. హ్యాపీ డేస్ సినిమాతో కాలేజీ కుర్రాడుగా, బ్యాచిలర్గా కనిపించి మంచి ఎంటర్టైనింగ్ ఇచ్చిన మన హీరో నిఖిల్ పెళ్లి చేసుకుని ఫ్యామిలీ మ్యాన్గా మారిపోయి ఇప్పుడు త్వరలోనే తండ్రి కాబోతున్నాడు అనమాట. అలా మొత్తానికి పెళ్ళైన నాలుగేళ్లకి తల్లి కాబోతోంది మన హీరో నిఖిల్ భార్య పూజా వర్మ గారు. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.